political vibes ప్రేక్షకులకు నమస్కారం. దేశం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం నేను చేసే ఈ యొక్క చిన్న ప్రయత్నాన్ని ఆశీర్వదించండి, నాకు కోఆపరేట్ చేయండి. తెలంగాణలో జరగబోయే sarpanch, ZPTC, MPTC ఎన్నికల్లో బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటే దయచేసి ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, ఈ వీడియో పూర్తిగా చూడండి. అయితే ఈ అవకాశం మీకోసమే political vibes ఛానల్ మీకోసం ఒక మంచి సదుపాయం తీసుకొచ్చింది. మా ఛానల్ ద్వారా మీకోసం మేము ప్రచారం చేస్తాం. అందుకోసం మీరు చేయాల్సింది ఇదే. నెంబర్ 1, అభ్యర్థి యొక్క 2 ఫోటోలు. నెంబర్ 2, అభ్యర్థి పేరు, ఇంటి పేరుతో సహా. నెంబర్ 3, మీ యొక్క ఊరు పేరు. నెంబర్ 4, మీ యొక్క మండలం పేరు. నెంబర్ 5, మీ యొక్క జిల్లా పేరు. మీరు ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాల ఫోటోలు కూడా 9133179776 ఈ నంబర్కు మీ యొక్క పూర్తి వివరాలు వాట్సాప్ చేయండి. మీ వివరాలు మాకు అందిన వెంటనే మా యొక్క ప్రతినిధి మీకు కాల్ చేస్తాడు, మీ పూర్తి డేటా తీసుకుంటాడు. ఈ యొక్క ప్రచార కార్యక్రమం మరి కమర్షియల్ కాదు. చాలామంది డబ్బులు సంపాదించడం కోసం అనుకుంటారు, కమర్షియల్ కాదు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం మాత్రమే చేస్తున్న ఒక వినూత్న కార్యక్రమం ఇది. ఇందుకోసం ఈ యొక్క ఛానల్ మనుగడ కోసం, ఈ ఛానల్ ఖర్చుల కోసం మీరు చెల్లించాల్సిన మొత్తము 1016 రూపాయలు మాత్రమే. ఫోన్పే, గూగుల్ పే నంబర్ కూడా చెప్తున్నా, 9133179776. మీరు ఫోన్పే, గూగుల్ పే చేసిన తర్వాత మీ యొక్క ఫోన్పే, గూగుల్ పే స్క్రీన్ షాట్ను కూడా ఈ యొక్క వాట్సాప్ నంబర్కు 9133179776 వాట్సాప్ నంబర్కు స్క్రీన్ షాట్ పంపండి. మరెందుకు ఆలస్యం, లేటొద్దు, ఇప్పుడే మీ యొక్క వివరాలను వాట్సాప్ చేయండి. జై హింద్, జై భారత్.